వరప్రసాద్ గారు నిజంగా చాలా అద్భుతంగా మన వడ్డెల సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది మన వడ్డర సోదరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అంటే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి వెన్నోదన్నుగా ఆ రోజు నుంచి వినబడ్డారు నిజంగా ఈ యొక్క సభను నివర్తిస్తున్నటువంటి మన పులితల చైర్మన్ గారికి అదేవిధంగా దీనికి వచ్చినటువంటి గౌరవీయులు మనోహర్ రెడ్డి గారికి అదేవిధంగా మన వేణుగోపాల్ రెడ్డి గారికి మిగతా వడ్డీల బాంధువులందరికీ కూడా ఈ సమావేదికి నుండి నేను చెప్పేది రెండు మాటలు ఎందుకంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నిజంగా మన వడ్డేల కులం అంటేనే ఆయనకు చాలా అమితమైన ప్రేమ ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎక్కడున్నారు మన వడ్డేల కుటుంబంలో ఉన్నటువంటి మనిషి యొక్క లీడర్స్ అని చెప్పేసి అప్పుడు మదీనా అనే ప్లేస్లో ఆయన రాజుగారికి ఇచ్చి ఆ రోజు అసెంబ్లీకి పంపించాలని ఆయన చాలా కృషి చేశారు అది కొద్దిగా ఇబ్బంది అయింది తర్వాత అప్పుడే మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి మా కుటుంబానికి అంటే భక్తల ఫ్యామిలీ కూడా ఒక అవకాశం ఇస్తామని చెప్పేసి ఆయన ఆ రోజు మాకు ఇచ్చారు అదేవిధంగా వీరిలో పాటు చెప్పినట్టుగానే మా శ్రేయశ్వం గారికి ఇవ్వడం మా దురదృష్టం కొద్ది కొద్దిగా మాకు దురదృష్టం వెంటాడి పొరపాటు తక్కువ జాగ్రత్తగా మేము ఓడిపోవడం జరిగింది కానీ మేము ఓడిపోతున్నాం అనేటటువంటి తత్వంలో ఎప్పుడు కూడా వైఎస్ కుటుంబం మనకు వాళ్ళు ఒక ఆత్మీయ బంధువులుగా మనను చూశారు నిజంగానే జగన్మోహన్ రెడ్డి సార్ కూడా నిన్న బస్సు యాత్రలో ఆయన ఆత్మీయంగా దగ్గర పెంచుకొని డాక్టర్ గారు జరిగిపోయినదేమో జరిగిపోయింది ఈరోజు నీకు పుట్టబర్తి అదేవిధంగా హిందూపూర్ పార్లమెంటులో శాంతమ్మ గారు మన పీసీ వర్గం ఉన్నటువంటి శాంతమ్మ గారిని మీరు ఖచ్చితంగా తో ఉండి శాంతమ్మ గారిని అదేవిధంగా మా ఊళ్ళు గారిని అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ ఉన్నటువంటి వడ్డెల నాయకులందరికీ కూడా మీరు దగ్గరుండి ఖచ్చితంగా ఈ మన వడ్డెల సోదరులతో ఆ లో ఉన్నటువంటి అందరినీ కూడా గెలిపించుకొని రావాలని చెప్పి ఆయన చాలా ఆత్మీయంగా మాకు చెప్పాడు అదేవిధంగా శాంతమ్మ గారితో మేము హిందూపూర్ పార్లమెంట్ అంతా కూడా తిరుగుతున్నాను అదేవిధంగా మన శ్రీధరెడ్డి కూడా మన మన ఓడిసిలో ఆయన కూడా వడ్డీల ఆత్మ సభ పెట్టాము అక్కడ కూడా చాలా మంచి స్పందన వచ్చింది నిజంగా మన వడ్డీల సోదరులందరూ కూడా చాలా ఆత్మంగా మన జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మేము లబ్ధి పొందుతున్నాం నిజంగానే మాకు చాలా చేదోడు రోదోడుగా ఆయన సంక్షేమ పథకాలు ఉన్నాయి మనం మేము అంత పేదలము కానీ ఆయన ఇచ్చినటువంటి ఆ పథకాలతో ప్రతి ఇల్లు కూడా కలకల ఆడుతుంది ఒక అందరు కూడా అంటే చెప్తూ అన్నదమ్ములు కావచ్చు అక్క చెల్లి కావచ్చు అమ్మలు కావచ్చు వాళ్ళ పిల్లలు కావచ్చు అందరికి కూడా మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు సార్ జగన్మోహన్ రెడ్డి సారు అందరికి కూడా సంక్షేమ పథకాలతో అందరు కూడా చాలా ఆనందంగా వాళ్ళ కుటుంబాలలో హ్యాపీ సంతోషంగా ఉన్నారు నేను చెప్పేదల్లా ఒకటే ఇప్పుడే మన వేణుగన్న గారు అన్ని విషయాలు చెప్పేశారు మీరు నిజంగా మనము వైఎస్ కుటుంబానికి ఖచ్చితంగా మనం విధేయులుగా ఉండాలి వాళ్ళ రుణం తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ కుటుంబానికి చేదోడు ఓదోడుగా ఉండి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మరోసారి మనము ముఖ్యమంత్రి చేసుకోవాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడైనటువంటి అవినాష్ రెడ్డి గారిని కూడా పార్లమెంటు పంపించాలి ఇక్కడ వేరే వాళ్ళు కాదు నిలబడుతున్నది మన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడుతున్నారు కాబట్టి ఆయనకు అత్యధిక మెజార్టీ అంటే ఒక లక్ష మెజారిటీ పైన మనం గెలిపించి ఆయన తీసుకోవాలి మీకు ఈరోజు ఈ సభ నుండి ప్రమాణం చేస్తున్నాము ఆయన ఆయన మాకు చెప్పినటువంటి రెస్పాన్సిబిలిటీని పుట్టబట్టి శ్రీధర్ రెడ్డి గారినైతేనేమి తగిరి మక్బులు గారినైతేనేమి శాంతమ్మ గారిని అయితేనేమి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయన గిఫ్ట్గా ఆయనకి పంపించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం రేపు ఇరవై నాలుగో తారీఖు కూడా మన కథల నుండి కూడా భారీగా యాభై వేలతో మేము కూడా మేడం గారికి అనుభవించి పుచ్చుకొని పోయి అక్కడ మేడం గారితో నామినేషన్ ఇప్పిస్తున్నాం మీరు కూడా మీకు టైం ఉంటేనే ఎందుకంటే ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ మీకు ఉంటాయి ఖచ్చితంగా మనము వీళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పంపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేసుకోవాలని చెప్పి మీ అందరి తలుపున మీరు కోరుకుంటూ జై